హాయ్, హలో, నమస్తే. Welcome back to exams tutorial. ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మేము పెట్టే డైలీ విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మా ఛానల్కి అయితే సపోర్ట్ని అందిస్తారని ఆశిస్తున్నాము. ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే డిఎస్సిలో రెండవ ర్యాంకు వచ్చినా కూడా జాబ్ రాలేదు అని ఒక న్యూస్ రావడం జరిగింది. సెకండ్ ర్యాంక్ వచ్చిన జాబ్ రాలే, జిల్లా విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యం అంటూ ఒక వార్త ప్రచురితమైంది. ఆ కుటుంబానిది రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. తండ్రి దివ్యాంగుడవడంతో తల్లి కూలీ నాలి చేస్తూ కొడుకును చదివించింది. ఆ తల్లిదండ్రుల కల నెరవేరుస్తూ కొడుకు డిఎస్సి మంచి మార్కులు సాధించి జిల్లాలో సెకండ్ ర్యాంకు సాధించాడు. కానీ అధికారుల తప్పిదంతో అతడికి జాబ్ రాలేదు. నిర్మల్ జిల్లా కుబీర్ మండలం చాత గ్రామానికి చెందిన వీరేశం జిల్లాలో డిగ్రీ పూర్తి చేశాడు. అనంతరం హైదరాబాద్లోని స్వీకార్ కాలేజీలో దివ్యాంగులకు సంబంధించిన డిప్లొమా చేశాడు. డిఎస్సి రాసి ఇటీవల వెలువడిన ఫలితాల్లో ఓపెన్ కేటగిరీలో జిల్లాలో రెండవ ర్యాంకు సాధించాడు. అనంతరం సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరై అన్ని అర్హతలు సాధించాడు. 1:1 కౌన్సిలింగ్కు హాజరు కాగా పోస్టింగ్ ఆర్డర్ మరుసటి రోజు ఇస్తామని చెప్పి విద్యాశాఖ అధికారులు పంపించారని, కానీ ఆ తర్వాత ఎలాంటి సమాచారం ఇవ్వకుండా మరో వ్యక్తికి ఉద్యోగ నియామక పత్రం అందజేశారని వీరేశం ఆవేదన వ్యక్తం చేశాడు. విషయం తెలుసుకొని ఈ నెల 2న డిఈఓ ఆఫీస్కు వెళ్ళి అధికారులను నిలదీయగా మరోసారి వీరేశం సర్టిఫికెట్లను పరిశీలించిన అధికారులు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని హామీ ఇవ్వడంతో తిరిగి వచ్చేశాడు. కానీ 10 రోజులు గడుస్తున్న అధికారుల నుంచి ఎలాంటి సమాచారం రాలేదని, తనకు అన్యాయం జరిగిందని పూర్తి ఆధారాలతో కలెక్టర్తో పాటు విద్యాశాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. కొందరికి ఒరిజినల్స్ లేకుండా డైరెక్ట్గా కౌన్సిలింగ్ పోస్టింగ్ ఇచ్చారని, స్పీచ్ థెరపీ టెక్నీషియన్స్కు స్పెషల్ ఎడ్యుకేటర్గా పోస్టింగ్ ఇచ్చారని వీరేశం ఆరోపిస్తున్నారు. తన సర్టిఫికెట్లలో తప్పులున్నాయని చెబుతూ అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఉన్నతాధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని కోరడం జరిగింది. జిల్లాలో సెకండ్ ర్యాంక్ వచ్చినా కూడా ఉపాధ్యాయ ఎంపికలో మాత్రం జాబ్ రాలేదు. దీనికి సంబంధించిన ఒక వార్తనైతే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మందకోడిగా JEE mains దరఖాస్తు ప్రక్రియ సాంకేతిక సమస్యలే కారణం అంటూ ఒక వార్తనైతే రావడం జరిగింది. గత సంవత్సరం చూసుకున్నట్లయితే JEE మెయిన్స్కు సంబంధించి ఒక 2 వారాల్లోనే 12 లక్షల మందికి పైగా దరఖాస్తు చేసుకుంటే ఈ ఏడాది 5 లక్షలు మాత్రమే దరఖాస్తులు వచ్చాయని, సాంకేతిక కారణాలే దీనికి సమస్యగా మారాయని వార్తలో అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన న్యూస్ అయితే రావడం జరిగింది. డిగ్రీకి కొత్త సిలబస్ వచ్చే ఏడాది అందుబాటులోకి అంటూ మరొక వార్తనైతే రావడం జరిగింది. పాలిటెక్నిక్, ఇంజనీరింగ్, ఐఐటీల మాదిరిగా డిగ్రీలోను ప్రతి 3-4 ఏళ్లకు ఒకసారి సిలబస్లో మార్పులు చేర్పులు చేయాలని ఉన్నత విద్యా మండలి భావిస్తుంది. ఈ మేరకు కసరత్తు ప్రారంభించింది. ఇందుకోసం ప్రత్యేకంగా కమిటీలు వేయనున్నారు. రిటైర్డ్ ప్రొఫెసర్లు, విద్యావేత్తల నుంచి సూచనలు తీసుకోనున్నది. వచ్చే ఏడాది కల్లా కొత్త సిలబస్ను అందుబాటులోకి తీసుకురావాలని ఉన్నత విద్యా మండలి యోచిస్తుంది. వచ్చే సంవత్సరం నుంచి డిగ్రీలో కొత్త సిలబస్ రూపకల్పన చేయబోతున్నారు. దీనికి సంబంధించిన వార్తనైతే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tgpsc కొత్త చైర్మన్గా ఐఏఎస్ అంటూ మరొక వార్తనైతే రావడం జరిగింది. పూర్తికాలం నియమించేందుకు సీఎం ప్లాన్, పరిశీలనలో పలువురు అధికారుల పేర్లు, రేసులో కొందరు రిటైర్డ్ ఆఫీసర్లు. వచ్చే నెల 3న ముగియనున్న మహేందర్ రెడ్డి పదవీకాలం, కొత్త వారి కోసం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. tgpsc కొత్త చైర్మన్ కోసం ఇప్పటికే నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే competitive exams care of city central library అంటూ ఒక వార్తనైతే రావడం జరిగింది. నిరుద్యోగులకు వరంగా నగర గ్రంథాలయం, 7 భాషల్లో 2 లక్షల పుస్తకాలు, 5 భాషల్లో 26 న్యూస్ పేపర్లు, నిత్యం వందల మంది సందర్శన, వేల మందికి కొలువు అందించిన చరిత్రలో నిలిచిన గ్రంథాలయం. 150 చెల్లిస్తే లైఫ్ టైం మెంబర్షిప్, మహిళలు, పిల్లలు, వృద్ధులకు స్టడీ హాల్స్, 5K GHMC మధ్యాహ్న భోజనం, సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా కమిటీని కూడా నియమించడం జరిగింది. సిటీ సెంట్రల్ లైబ్రరీలో కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు సంబంధించి ప్రిపరేషన్కు సంబంధించిన ఒక వార్తనైతే రావడం జరిగింది. 5 రూపాయలకి భోజనం అందించి 150 రూపాయలతో లైఫ్ టైం మెంబర్షిప్ కూడా అందించి ఉద్యోగాలు పొందడంలో కీలక పాత్ర పోషిస్తుంది సిటీ సెంట్రల్ లైబ్రరీ. దీనికి సంబంధించిన ఒక వార్తనైతే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కరెంట్ అఫైర్స్కు సంబంధించి పర్యావరణ పరిరక్షణ దిశగా ప్రపంచ దేశాలను అప్రమత్తం చేయడంలో అత్యంత కీలకమైన కాన్ఫరెన్స్ ఆఫ్ పార్టీస్ 29వ సదస్సు అజర్బైజాన్ రాజధాని బాకు వేదికగా 2024 నవంబర్ 11న ప్రారంభమైంది. వాతావరణాన్ని కాపాడేందుకు తీసుకోవాల్సిన చర్యలపై ప్రపంచ నేతలు ఇందులో చర్చిస్తారు. ఈ సదస్సు నవంబర్ 22 వరకు కొనసాగుతుంది. దీనికి సంబంధించి నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే భారతదేశ 51వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సంజీవ్ ఖన్నాతో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము 2024 నవంబర్ 11న ప్రమాణ స్వీకారం చేయించారు. 2025 మే 13 వరకు జస్టిస్ సంజీవ్ ఖన్నా సిజేఐగా కొనసాగనున్నారు. 2019 జనవరి నుంచి ఆయన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తున్నారు.
నెక్స్ట్ చూసుకున్నట్లయితే పాన్స్టీర్ గగనతల రక్షణ క్షిపణి తుపాకీ వ్యవస్థ కొనుగోలు కోసం భారత్ రష్యా మధ్య 2024 నవంబర్ 11న ఒప్పందం కుదిరింది. దీనిపై BDL CMD ఎం మాధవరావు, రష్యాకు చెందిన రోబోబోరాన్ ఎక్స్పోర్ట్ ప్రతినిధి కోవలెంకో జర్మన్లు సంతకాలు చేశారు. గోవాలో జరిగిన భారత్ రష్యా అంతర్ప్రభుత్వ కమిషన్ సమావేశం ఇందుకు వేదికైంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే IBSF ప్రపంచ బిలియర్డ్స్ ఛాంపియన్షిప్లో పంకజ్ అడ్వానీ విజేతగా నిలిచారు. 2024 నవంబర్ 9 దోహాలో జరిగిన ఫైనల్లో అతడు 4.2 తేడాతో రాబర్ట్ హాల్ ఇంగ్లాండ్కు చెందిన వ్యక్తిని ఓడించడం జరిగింది. ఇది పంకజ్ నెగ్గిన 28వ ప్రపంచ టైటిల్. అంతేకాక పంకజ్కు ఇది వరుసగా 7వ ట్రోఫీ. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు, అలాగే ముఖ్యమైన current affairs కూడా రావడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you for watching.